హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన పద్మవ్యూహం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. కథలోకి వెళ్ళిపోదామా? రాత్రి ఎనిమిదిన్నర అవుతూ ఉంటే పరుగులాంటి నడకతో ఇంట్లో అడుగు పెడుతూ చెప్పులైనా సరిగా వదలకుండా వంటింట్లోకి పరిగెత్తింది జయలక్ష్మి. డ్రాయింగ్ రూమ్లో కూర్చుని టీవీ చూస్తున్న మామగారిని చూసి, సారీ మామయ్య గారు, ఆలస్యం అయిపోయింది వేళ, పది నిమిషాల్లో పెట్టేస్తాను పలహారం అంది అపాలజెటిక్గా. పర్వాలేదమ్మా అన్నాడు ఆయన. తల్లిని చూసి చేతులు చాపుతూ మొహమంతా నవ్వు చేసుకుని చేతులందిస్తున్న కూతురి తలని మిరి వంటింట్లోకి దూరి కుక్కర్లో నాలుగు ఇడ్లీలు పెట్టింది. ఫ్రిడ్జ్ తీసి పచ్చడి బయట పెట్టి ఉదయం వంటంతా వేడి చేయసాగింది. తల్లిని చూసి టీవీ చూస్తున్న ఐదేళ్ల బాబు పరిగెత్తి వచ్చి తల్లి నడుం వాటేసుకున్నాడు. ఆకలేస్తుందా నాన్న? ఒక్క పది నిమిషాలు ఆగు, తాతగారికి టిఫిన్ పెట్టేసి నీకు అన్నం పెడతాను. హోంవర్క్ చేసేసావా? రేపు ఏదన్నా యూనిట్ టెస్ట్ ఉందా? పుస్తకాలన్నీ బ్యాగ్లో సర్దావా లేదా? కొడుకుతో మాట్లాడుతూనే ఇడ్డెన్లు తీసి ప్లేట్లో సర్ది నెయ్యి, పచ్చడి, మంచినీళ్ళ గ్లాసు డైనింగ్ టేబుల్ మీద పెట్టి, రండి మావయ్య పలహారం పెట్టాను అంది దగ్గరికి వెళ్ళి వాకర్ కర్ర చేతికి అందించి. ఆయన అది పట్టుకుని అతి కష్టం మీద లేచి ఒక కాలు ఈడుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు. రాహుల్, చారు వేడి చేస్తున్నాను, ఒక్క నిమిషం బాత్రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చి భోజనం పెట్టేస్తాను. ఏం అంది లాలనగా. ఏడాది కూతురు మళ్ళీ తల్లిని చూసి చేతులందించింది. వస్తానే తల్లి, ఒక్క నిమిషం ఉండు, బయట బట్టలు మార్చొస్తాను అంటూనే తువ్వాలు పట్టుకుని బాత్రూంలో దూరి రెండు చెంబులు దిమ్మరించుకుని నైట్ గౌన్ తొడుక్కుని వచ్చింది. జుట్టు పైపైన దువ్వుకుని బొట్టుబిళ్ళ తగిలించుకుని పనమ్మాయి చేతిలో నుంచి పాపనందుకుంది. ఏడాది పాప ఆబగా తల్లి మెడ కరుచుకుపోయింది. కూతుర్ని ముద్దులు పెట్టుకుంటూ ఎత్తుకుని వంటింట్లోకి వెళ్ళింది. వంటి చేత్తోనే పటకారుతో వంట గిన్నెలన్నీ తెచ్చి టేబుల్ మీద పెట్టి ఎలక్ట్రిక్ కుక్కర్లో పనమ్మాయి పడేసిన అన్నం గిన్నె పట్టుకుని వచ్చింది. కంచంలో వేడి అన్నం, పప్పు, నెయ్యి వేసి మెత్తగా కలిపి, నాన్న రాహుల్ రా అంది. కూతుర్నెత్తుకుని కుర్చీలో కూర్చుని కొడుక్కి అన్నం తినిపిస్తూ స్కూల్ విశేషాలు, హోంవర్క్ వివరాలు అడిగింది. మావయ్య, హోంవర్క్ చేశాడా వీడు అంది. ఆయన తలూపి నవ్వాడు. మనవడి వంక చూసి, వీడికింకా చదువు మీద ధ్యాస లేదమ్మా, చదివేది ఒకటో క్లాసు, అయినా బోలెడు పుస్తకాలు, హోంవర్క్లు, ఓ అరగంట కూర్చునేసరికి వాడి ధ్యాస మారిపోతుంది అన్నారు మనవడి మీద కంప్లైంట్ చేస్తున్నట్లు.
రాహుల్, తాతగారిని అల్లరి పెట్టకుండా చకచకా హోంవర్క్ చేసుకోవాలని చెప్పానా? తర్వాత ఆడుకోవచ్చుగా అంది. రాహుల్, తాతయ్య రోజు వన్ టూ త్రీలు చూసి రాత రాయమంటాడు, స్కూల్ కాపీ రాయాలి, మళ్ళీ ఇంటి దగ్గర చూసి రాయాలా? అది కాదు నాన్న, చూసి అంకెలు అక్షరాలు అన్నీ బాగా రాయాలి, ఫౌండేషన్ సరిగా ఉండాలని తాతగారు పదే పదే రాయమంటారు. పుస్తకంలో పాఠం చూసి రాస్తే లెసన్ చదవక్కర్లేకుండా బాగా వచ్చేస్తుంది తెలుసా? కొడుక్కి లాలనగా చెప్తూ పెరుగన్నం కలిపి తినిపించి, వెళ్ళు మూతు కడుక్కుని కాళ్ళు కడుక్కుని నైట్ డ్రెస్ వేసుకుని పడుకోయిక, తొమ్మిదయింది, మళ్ళీ లేవవు పొద్దుటే. ఎంగిలి కంచాలు తీసి సింక్లో పడేసి పాపకి ఫారెక్స్ కలిపి ఒళ్ళో కూర్చోపెట్టుకుని తినిపించింది. తల్లి ఒళ్ళో కూర్చుని తృప్తిగా తిని కాసేపు ఆడుకుని ఒళ్ళోనే నిద్రపోయింది. పాపని పడుకోబెట్టి ఫ్రిడ్జ్ తీసి రేపటికి కూరలు బయటపెట్టి పనమ్మాయికిచ్చింది తరగమని. కాసేపు రిలాక్సింగ్గా సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ పేపర్ తిరగేసింది. బయట కార్ చప్పుడు విని పుస్తకాలు పేపర్లు అవి సరిగా సర్ది, పిల్లల బొమ్మల సామాన్లు అవి సరిగా సర్దింది. మామగారు తినగానే వెళ్ళి పడుకున్నారు. తొమ్మిదిన్నర అవుతూ ఉండగా ప్రకాష్ లోపలికొచ్చి అలసటగా సోఫాలో వాలిపోయాడు. పిల్లలు పడుకున్నారా? నాన్న నిద్రపోయారా? రొటీన్గా అడిగే ప్రశ్నలు వేస్తూనే బూట్లు విప్పుకున్నాడు. త్వరగా ఫ్రెష్ అయ్యండి, ఆకలేస్తుంది, తిందాం అంది జయలక్ష్మి అలసటగా ఆవలిస్తూ. జస్ట్ ఏ మినిట్ బెడ్రూంలోకి వెళ్ళాడు. పది నిమిషాల్లో అతను బయటికి రాగానే ఇద్దరికి కంచాలలో వడ్డించి, పనమ్మాయి ప్లేట్లో అన్నీ వడ్డించి అందించి, తినేసి వంటిల్లు సర్ది తుడిచేయి అంది. భార్యాభర్త రోజంతటిలో భోంచేసే ఈ పది నిమిషాలే కాస్త సావకాశంగా కూర్చొని మాట్లాడుకునే సమయం. ఇద్దరి ఆఫీస్ కబుర్లు, పిల్లల విషయాలు, డబ్బు ఇన్వెస్ట్మెంట్లు, ఇంటి సామాన్లు, వచ్చిన ఉత్తరాలు, ఏమి మాట్లాడాలన్నా ఈ టైంలోనే. ఓ అరగంట కాస్త సావకాశంగా తినేసరికి నిద్ర ముంచుకొస్తుంది. పది పదిన్నర మధ్య పక్క మీద వాలి వాలగానే నిద్ర ముంచుకొస్తుంది. తెల్లారు ఐదు గంటలకి అలారం గుండెల మీద తన్ని కూర్చోపెట్టినట్టు మెలకువ రాగానే కళ్ళైనా పూర్తిగా విప్పకుండానే బాత్రూంలోకి పరిగెత్తి రెండుసార్లు టూత్ బ్రష్ ఆడించి మొహాన్న చన్నీళ్లు కొట్టుకున్నాక మెలకువ వస్తుంది. అప్పుడు వంటింట్లోకి ప్రవేశించి అష్టావధానం శతావధానంలా కాఫీతో మొదలుపెట్టి టిఫిన్లు, రెండు పూటలకి వంట, బాక్సుల్లోకి చపాతీలు, మధ్యలో కొడుకుని లేపటం, మామగారికి కాఫీ అందించటం, కొడుకుని తయారు చేసి ఆటో ఎక్కించి భర్తగారి అవసరాలు చూసి పనిపిల్లతో గదులు ఉడిపిస్తూ వస్తువులు సర్దుతూ బట్టలు నానపెట్టి టిఫిన్ టేబుల్ మీద సర్ది పాపని లేపి నీళ్లు పోసి ఇంకో రెండు చేతులుంటే ఇంకో రెండు స్టవ్లు అంటించి వంట ఇంకా తొందరగా చేద్దును కదా అనుకుంటుంది. ఎనిమిది కల్లా అన్నీ రెడీ చేసి స్నానం చేసి ఏం కట్టుకుంటుందో కూడా చూసే తీరిక లేక దొరికిన చీర కట్టుకుని మొహానింత బొట్టు పెట్టుకుని రెండిడ్డళ్ళు నోట్లో కుక్కుకుని చపాతీ బాక్స్ తీసుకుని పనిపిల్లకి పాప జాగ్రత్తలు చెప్తూ పార్క్ చేసిన కెనటిక్ హోండా ఎక్కి ఆఫీస్కి పరుగు.
ఎనిమిదిన్నర నుంచి రాత్రి ఏడున్నర ఎనిమిది వరకు కళ్ళు చిల్లులు పడేలా కంప్యూటర్ ముందు కూర్చుని మధ్యాహ్నం కూరో పచ్చడో రొట్టో అన్నమో కూడా తెలియకుండానే నోట్లో ఇంత పడేసుకోవటం, మళ్ళీ రాత్రి ఎనిమిదికిల్లు చేరితే ఎదురు చూసే పని. ఓ యంత్రానికి తనకి ఏమీ తేడా లేదనుకుంటుంది. కాలేజీలో చదువుతూ ఉండగా పెద్ద పెద్ద చదువులు చదివేసి అమెరికా వెళ్ళిపోయి ఎంఎస్లు చేసేసి లక్షల రూపాయల డాలర్లో సంపాదించేసేయాలన్న కలలన్నీ నిజమయ్యాయి. ఇంజనీరింగ్ చేసింది జయలక్ష్మి. కంప్యూటర్ కంపెనీలో ఉద్యోగము సంపాదించింది, డాలర్లు సంపాదించుకుంది. అట్టహాసంగా మరో కంప్యూటర్ ఇంజనీర్తో పెళ్ళయింది. కన్న కలలకి జీవితానికి చాలా తేడా ఉంటుంది అన్నది పెళ్ళయ్యాక అర్థమైంది. ఇంజనీర్ అయింది, డబ్బు సంపాదించింది, కానీ సుఖమన్న పదం జీవితంలో నుంచి మాయమైంది. అమెరికాలో ఉన్నన్ని రోజులు ఒక రకంగా కాస్త నయం. శని ఆదివారాలు ఇల్లు తుడుచుకోవటాలు, వంట చేసుకోవటం, బట్టలు తుక్కోవటం, అన్నిటికీ మిషన్లు, హాట్ కోల్డ్ వాటర్లు, వారానికి ఒకసారి తుడిచిన దుమ్ము ధూళి లేని ఇల్లు, చెమట పట్టని బట్టలు, ఉదయం ఏ ఫ్రూట్ జ్యూసో కార్న్ఫ్లేక్సో, మధ్యాహ్నం ఓ శాండ్విచ్. అంత ఆకలి కూడా ఉండదు కనుక ఎక్కువ వండుకోలేకపోయినా పర్వాలేదు. రాత్రి వచ్చి షాప్లో దొరికే తందూరి రొట్టెలు నాలుగు మైక్రోవేవ్లో వేడి చేసుకుని కాస్త అన్నం కుక్కర్లో పడేస్తే వంట అయిపోయేది. అంత శ్రమ అనిపించేది కాదు. అదీ కాక అక్కడ పనివాళ్ళు ఉండరు కనుక సగం ఇంటి పని ప్రకాష్ చేసేవాడు. పెళ్ళయ్యాక ఉద్యోగాలలో స్థిరపడ్డాక పిల్లాడిని ప్లాన్ చేసి కన్నారు. బేబీసిట్టర్కి బోలెడు డబ్బులు పోసినా పిల్లవాడిని సరిగానే చూసేది. ఇండియాలో ఉన్న అత్తగారు పోవటం, మామగారు ఒంటరి అయ్యి పాపం అన్నీ చూసుకుంటూ ఒక్కరే ఉన్నారన్న చింత ఆయనని అమెరికా రమ్మంటే నేను అక్కడ ఇమడలేనురా, నా పాటలు నే పడతాను అన్నారు. ఏదో ఆయన బతుకు ఆయన బతుకుతున్నారనుకునే వేళకి ఆయనకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఒక కాలు చేయికి వచ్చింది. మూతి కాస్త వంకర అయినా నెమ్మదిగా సర్దుకుంది. మాట కాస్త స్పష్టత లోపించింది. ఎడంకాలు ఈడ్చుకుంటూ ఎడం చెయ్యి కాస్త అవిటి పట్టంతో ఆయనకి మనిషి సాయం కావాల్సి వచ్చింది. తండ్రిని అలా ఒంటరిగా వదిలేయలేక ప్రకాష్ ఇండియా వెళ్ళిపోదాం అన్నాడు. అప్పటికి నాలుగైదేళ్లు గడిచి అమెరికా మోజు తగ్గి తను సరే అంది. లక్కీగా ప్రకాష్కి సత్యం కంప్యూటర్స్లో, తనకి విప్రోలో ఉద్యోగాలు వచ్చాయి. మంచి జీతాలు ఆఫర్ రాగానే అమెరికా నుంచి వచ్చేశారు. అమెరికాలో సంపాదించుకువచ్చిన లక్షలు పోసి మంచి ఇల్లు కొన్నారు. ఊరు నుంచి మామగారిని పిలిపించుకున్నారు. ఆయనకి పాపం వేళకింత పెడితే ఆయన పనులు ఆయన చేసుకోగలిగే శక్తి ఉంది. ఇండియా వచ్చాక అక్కడికి ఇక్కడికి పనులకి ఎంత తేడా ఉందో అర్థమైంది. ఇక్కడ మూడు పూటలా వండుకోవాలి, తినాలి, బట్టలు రోజూ ఉతకాల్సిందే, ఇల్లు రెండు పూటలా చిమ్మాల్సిందే, వంటలు ఎక్కువై గిన్నెలు ఎక్కువ. ఇండియాలో ఆకలి ఎక్కువే. ఉదయం టిఫిన్ తప్పనిసరి, భోజనంలోకి అన్ని అధరువులు ఉండాలి. ఫ్రిడ్జ్లో అమెరికాలోలాగా ఎన్నాళ్ళైనా పాడవకుండా ఉండవు. కరెంటు పోవటాలు, వాతావరణంలో వేడి, ఫ్రీజర్లో పెడితే తప్ప పదార్థాలు నిలవ ఉండవు. ఇంట్లో ముసలాయన ఉండటంతో అన్నీ యథావిధిగా చెయ్యాలి.
అక్కడ ఎంతసేపు పనిచేసినా రాని అలసట ఇక్కడొస్తుంది. ఆఫీస్లోనూ అక్కడికంటే ఇక్కడ పని టైమింగ్స్ ఎక్కువే. పాపని కని మూడో నెలలో రావటంతో చంటిపిల్లని చూసుకోవటం, రాత్రిళ్ళు సరిగా నిద్రలేక ఇంట్లో పని ఎక్కువై డీలా పడిపోయింది. వంటకి మనిషి ఇద్దరు మారారు. వండి పెట్టిపోతామని ఒకరు, వాళ్ళకి అక్కడ అన్నీ అమర్చితే వంట చేసి పోవడానికి వాళ్ళెందుకు రోజంతా ఇంట్లో ఉండాలి అని తాననుకుంది. ఒక ఆవిడ ఇంట్లో మూడు నెలలు చేసి పప్పులు, ఉప్పులు, స్టీల్ సామాన్లు అన్నీ కూతురింటికి చేరేసింది. ఒకసారి దొరికిపోయాక మానిపించింది. ఇంట్లో పిల్లని చూసుకోవడానికి ఎలాగో ఆయా కావాలి, వంట ఎంతసేపు అనుకుంది. కాస్త శుభ్రంగా ఉన్న పదమూడేళ్ల పిల్ల దొరికింది. ఇంట్లో పెద్ద దిక్కుగా మామగారు ఉండటంతో కాస్త నిశ్చింత. పనిపిల్ల పాపని సరిగా చూడకపోయినా కాస్త కేకలేసేందుకు, రాహుల్ ఇంటికొచ్చి తిన్నాడో లేదో చూసేందుకు, కాస్త దగ్గర కూర్చోపెట్టుకుని హోంవర్క్ చేయించి చదివించుకోవటానికి, అన్నిటికన్నా ఇంటి కాపలాగా ఆయన ఉండటంతో ఏ వేళకి ఇంటికి వచ్చినా పిల్లలు ఒంటరిగా ఉన్నారు అన్న భయం లేకుండా ఆయన ఉండటం నిశ్చింత. అన్నీ వండి పెడితే మధ్యాహ్నం కుక్కర్లో అన్నం పడేయటం, ఆయనకి మధ్యాహ్నం కాఫీ కలిపి ఇవ్వటం, పనులన్నీ పని పిల్లకి నేర్పింది. గత ఏడాది నుండి ఈ రొటీన్ అలవాటయ్యి బండి గాడిలో నడుస్తుంది. ఏమిటి డల్గా ఉన్నావు, అలసిపోయావా? ప్రకాష్ వాడిన జయలక్ష్మి మొహం చూసి అన్నాడు. జయలక్ష్మి తలూపింది. ఏమిటో ఇక్కడ తొందరగా అలసిపోతున్నావు, అసలు ఇంటికొచ్చేసరికి ఓపిక లేనట్లుంటోంది. బీ కాంప్లెక్స్ వేసుకుంటున్నావా లేదా? కాస్త పాలు అవి తాగమంటే వినవు, ఎప్పుడు హడావిడే నీకు తిండి దగ్గరికి వచ్చేసరికి. సావకాశంగా హాయిగా కూర్చుని తినే అదృష్టం కూడానా? ఏదో బ్రతకడానికి తిన్నట్టు మింగటం. ఉన్న ఇరవై నాలుగు గంటలు కాక ఇంకో పది గంటలుంటే బావుండును రోజులో, నిర్వేదంగా అంది. అతను కుర్చీ జరిపి లేచాడు. పడుకో వెళ్ళి, మళ్ళీ ఐదు గంటలకి లేస్తావు. ఇంకో గంట పడుకోవచ్చు. కాస్త పెనపిల్లి చేత ఇంకాస్త పనులు చేయించుకో, లేదంటే ఇంకో పని మనిషిని పెట్టుకోరాదు. పెట్టుకో అంటారు, దొరికితే నాకేం సరదానా కష్టపడ్డానికి? ఎవరిని అడిగినా ఆరు గంటలకు ఎవరొస్తారు అంటున్నారు. నేను వెళ్ళాక వస్తే ఏం లాభం? ఇద్దరు ముగ్గురిని చూశాగా, ఎవరన్నా పట్టుమని పది రోజులు నిలబడి చేశారా? ఈ ఏడాదిలో ఐదుగురు పనివాళ్లు మారారు. ఏదో అదృష్టం కొద్దీ ఈ పిల్లైనా దొరికింది, లేకపోతే నా పని అయ్యేది. అటు ఆఫీస్లోనూ పని ఎక్కువైంది. ఏమిటో ఈ ఉద్యోగాలు, ఒక్కోసారి మానేద్దాం అనిపిస్తుంది. ఉద్యోగం చేసి సాధించింది, అనుభవిస్తున్నది ఏముందో ఆలోచిస్తే అర్థం కావటం లేదు విసుగ్గా అంటూ లేచి చేయి కడుక్కుంది. ఇది వాళ్ళిద్దరి మధ్య మొదటిసారి సంభాషణ కాదు. మరీ చేయలేక నీరసం అనిపించినప్పుడు శారీరకంగా మానసికంగా అలసిపోయి ఏదో నిర్వేదం చుట్టుముడుతుంది.
ఇద్దరి జీతాలు కలిపి ఎనభై వేలు సంపాదిస్తున్నారు. ముప్పై ఐదు లక్షలు పెట్టి బంగళా కట్టారు. ఇంటికి సరిపడా ఫర్నిచర్ కొన్నారు. ఒక్కరోజు ఆ సోఫాల్లో సావకాశంగా ఇద్దరు డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నారా? ఇన్ని వేలు సంపాదిస్తున్నారు. ఒక్కసారైనా ఏ సినిమాకో షికారుకో రామోజీ ఫిల్మ్ సిటీ చూడాలన్న చిన్న కోరిక కూడా తీరలేదు. పిల్లలతో కలిసి ఆదివారమైనా ఎటైనా వెళ్ళాలని ఉన్నా ఓపికుండదు. వారానికి సరిపడా కూరలు, సామాన్లు చూసుకోవటం, పిల్లలకి తనకి తలంట్లు, బెడ్రూమ్ అలమరలు, వంటిల్లు కాస్త సర్దుకోవటం, పిల్లాడేం చదువుతున్నాడో, పిల్లకి ఏం బట్టలు పుట్టయ్యాయో ప్రకాష్ పాత బట్టలు తీసి పడేయటం, వారానికి సరిపడా ఇడ్లీ పప్పు రుబ్బటం, పిల్లల కోసం సాయంత్రం ఏ స్వీటో చేయటం, ఇవన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం నిద్ర ముంచుకొస్తుంది. లేచేసరికి బద్ధకం. పాపతో ఆడుతూ కూర్చుంటుంది. ఒక్కరోజేగా దాన్ని ముద్దు చేసేది అనిపిస్తుంది. ఇలాగే వెళ్ళిపోతున్నాయి రోజులు. డబ్బున్నందుకు మంచి మంచి చీరలైనా కొనుక్కోవాలన్న కోరికలేనంత రొటీన్ అయిపోయింది జీవితం. అసలు అన్ని రకాలు కలుపుకుని సావకాశంగా అన్నం తింటుందా? ఎందుకీ సంపాదన? ఎందుకీ వేల జీతాలు? అమ్మా నాన్నలను చూసి రావటానికైనా సెలవు పట్టాన దొరకదు. వాళ్లే పాపం అప్పుడప్పుడు వచ్చిపోతారు. బాగా విసుగొచ్చి విసుక్కున్న రోజు, నీకంత ఇష్టం లేకపోతే మానే ఉద్యోగం, నేనేం నిన్ను చేయమని బలవంతం పెట్టానా అంటాడు. ఆ విసుగు తన మీద తిరిగిన రోజు, మీ ఆడవాళ్ళు అసలు ఇంతింత చదువులు చదవడం దండగా, చదివి ఉద్యోగం చేయకుండా ఇంట్లో కూర్చోవటం క్రిమినల్, మీ సీటో మగాడికిస్తే నలుగురిని పోషిస్తాడు, చేయలేరు, మళ్ళీ పెద్ద కబుర్లు, స్త్రీ సమానత్వాలు చూపాలని ఆరాటం, చదువుకుని మీకు అస్తిత్వం ఉండాలని, ఉందని చూపాలని తాపత్రయం, మళ్ళీ అంతంత జీతాలు వదులుకోరు, మీకేం కావాలో మీకే తెలీదు అంటూ వెక్కిరిస్తాడు. నిజమే, నాలుగేళ్ల డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ రెండేళ్లు చేసి ఇంట్లో కూర్చోవడానికా? వేలు ఖర్చు పెట్టి ఇంకా లక్షలు ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళి ఏం సాధించినట్లు? అంత చదివి ఉద్యోగం లేకుండా కూర్చోవటం అంటే అన్యాయమే మరి. అలా అని సంపాదించుతూ సాధించిందేముందో అర్థం కావటం లేదు. తన జీతం ఎంత చేతికొస్తుందో పీఎఫ్ కట్స్ అని కూడా చూసుకోకుండా ప్లే స్లిప్ డబ్బు తీసుకొచ్చి ప్రకాష్కి ఇచ్చేస్తుంది. అతనే ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్లు చూసుకుంటాడు. ఇంటి ఖర్చుకి వేరే ఇచ్చింది ఖర్చు చేస్తుంది తాను. ఇల్లు ఎంతో కళాత్మకంగా దిద్దుకోవాలని, మంచి గార్డెన్ ఉండాలని, గార్డెన్లో సాయంత్రం కలిసి కబుర్లు చెప్తూ టీ తాగటం, అవన్నీ సినిమాల్లో చూసి సంతోషించాలే తప్ప నిజ జీవితంలో జరిగేవి కావు అనిపిస్తుంది. అంత సావకాశం ఎక్కడుంది? చచ్చి చెడి ఇంటికొచ్చేసరికి తోటకూర కాడలా వాడిపోతూ ఉంటే ఇంకా దేని మీద ఉంటుంది? అభిరుచులేమీ లేవు, అన్నీ పగటి కలలే. మిషన్కి తనకి ఏమీ తేడా లేదు. ఉద్యోగం లేకపోతే హాయిగా ప్రకాష్ ఇంటికి వచ్చేసరికి ఫ్రెష్గా తయారై తోటలో ఎదురు చూస్తూ కూర్చుందామన్నా అతను రాత్రి తొమ్మిది లోపల రానే రాడు.
కారులో షికార్లు అవన్నీ ఎప్పటి మాటలో. ఇప్పుడు ప్రతి వాళ్ళకి డబ్బు సంపాదన ఒక్కటే అభిరుచిగా మిగిలింది. ఇచ్చిన జీతానికి పన్నెండు గంటలు మనిషిని పిండుకుంటాయి కంపెనీలు. కంపెనీల మధ్య పోటీలు పెరిగి అందుకోవాల్సిన టార్గెట్ అందుకోలేకపోతే, నిర్ణీత కాలంలో అనుకున్న ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోతే ఉద్యోగాలు ఊడుతాయి అన్న భయాలతో ఉద్యోగస్తులు జీవితంలో రక్తి అనురక్తి దూరమయ్యాయి. మగ ఆడ మధ్య శృంగార భావాలకి టైము లేదు, ఓపిక లేదు. ఏదో ఒకరో ఇద్దరో పిల్లల్ని కని ముప్పై నలభై ఏళ్లకే జీవితం యాంత్రికంగా సాగించే ధోరణి ఈ జనానికి. ఈ పరుగులు, సంపాదన ఇవన్నీ ఎవరి కోసం? ఆ కన్న ఒకరిద్దరిని పెద్ద చదువులు చదివించేసి, ఎంసెట్లో రాయించేసి, ఇంజనీర్లు చేసి అమెరికాకి తరిమేసి, ఆ తర్వాత తీరికగా పిల్లలు దూరం అయ్యారని బాధపడుతూ వెళ్ళిన వాళ్ళు రారని, అయినా ఈ పాడుదేశంలో పిల్లలకి ఏం భవిష్యత్తుంది అని తమకి తాము సర్ది చెప్పుకుంటూ పురుళ్ళకి పుణ్యాలకి అమెరికా వెళ్ళొస్తూ వచ్చిన దగ్గర నుంచి అక్కడ ఉండలేక తిరుగు ప్రయాణాలు కట్టడం, ఏ రెండేళ్లకో పిల్లలు వస్తే పండుగలు చేసుకోవటం, పిల్లలు అమెరికాలో ఉన్నారని గర్వపడటం, ముసలివాళ్ళు అవుతున్న కొద్దీ చూసేవాళ్ళు చేసేవాళ్ళు లేరని బాధపెడుతూ తలకొరివి పెట్టడానికన్నా టైంకి కొడుకొస్తాడో రాడోనని బెంగపడుతూ, ఈ కూడబెట్టిన ఆస్తులు అమ్ముకోవడానికైనా వాళ్ళకి టైం ఉంటుందో లేదోనని బెంగపడుతూ, ఇది జీవితం. ఇది డబ్బుకి దాసోహమై రాత్రింబగళ్ళు భార్యాభర్తలు కష్టపడుతూ చేస్తున్న నిర్వాకం. నిద్రపట్టే వరకు ఏవో ఆలోచనలు, ఈ చదువులు, ఉద్యోగాలు, అమెరికాలు, సుఖాలు ఎలాంటివంటే పద్మవ్యూహంలోకి జొరబడే వరకు లోపల ఎలా ఉంటుందో చూడాలన్న ఆరాటం, కుతూహలం, ఏదో సాధించాలన్న ఆరాటంతో జొరబడి ఆ తర్వాత బయటకొచ్చే మార్గం తెలియక అలా అలా అక్కడే తిరగటంలా అయిపోతుంది. లోపలికి వెళ్ళటం తెలుసు కానీ బయటికి రావటం అర్థం కాని స్థితిలో ఉన్నారు తామంతా. ఎప్పటికో నిద్ర పట్టింది జయలక్ష్మికి. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.